శ్రీకాకుళం జిల్లాకు చెందిన వలస కూలీలు తొమ్మిది మందితో పాటు కేరళ తమిళనాడు బీహార్ రాష్ట్రాలకు చెందిన ఉద్యోగానికి వెళ్లి చిక్కుకున్నారు మాస్కట్కు కు వెళ్లి మూడు నెలలైనా ఎటువంటి పని లేదని తినడానికి తిండి లేదని ఏజెంట్లు కూడా చేతులు ఎత్తేసారని ఆవేదన వ్యక్తం చేశారు అధికారులు సహాయం చేయాలని ఒక వీడియో రూపంలో రికార్డ్ చేసి కుటుంబీకులకు వాట్సాప్ ద్వారా పంపించారు జిల్లా వచ్చి మేము వచ్చాము ఫిబ్రవరి వచ్చాము వచ్చాము ముందు అయిపోయింది ఏజెంట్లకి వచ్చినందు ప్రాబ్లం చెప్పుకునే ఉన్నాం కానీ కానీ ఎవరు రసం ఈరోజు మా అందరికీ నటువోడ్ మీద పట్టిస్తారు మొత్తం పద్దెనిమిది మంది ఉన్నాము కేరళ వాళ్ళ ఆరుగురు ఆంధ్ర వాళ్ళ తొమ్మిది మంది యూపీ వాళ్ళ నలుగురు మొత్తం కలిపి పద్దెనిమిది మంది ఉన్నాము ఏదైనా నడకుంటే కొట్టునికి వచ్చేసి బెదిరిస్తున్నారు పాస్పోర్ట్ వాడుకు ఏమో మాకు పదిహేను వందల రియాలు కట్టాలని కూడా చెప్తున్నారు తల రెండు రోజులు ఐదు భోజనం లేదు ఫుడ్లు లేదు రోడ్డు మీద వదిలిస్తున్నారు మనకు ఇబ్బంది పడుతున్నాము ఏజెంట్ ముందు చెప్పుకోవాలి కానీ ఎవరు రెస్పాన్స్ సరిగ్గా తీసుకోవట్లేదు మళ్ళీ పోలీసులకి వాళ్ళు చెప్తామంటే ఏజెంట్లు మాకు చెప్పారు మీరు ఎవరు చేస్తున్నారు చేస్తుంది కానీ మేము కూడా మాట్లాడుతూనే ఉన్నామని చెప్తున్నారు కానీ ఇంతవరకు ఏ రెస్పాన్స్ కూడా లేదు ఇప్పుడు నా రోడ్డు మీద వదిలేస్తారు రెస్పాండ్ అవ్వట్లేదు కూడా వాళ్ళు ఏంటంటే రేపు వెళ్ళండి అని చెప్పి మూడు నేను చేస్తారు వాళ్ళు ఏంటంటే పాస్పోర్ట్ మనం ఎంతో రిస్ కూడా చేసి తెచ్చేస్తారు మీరు ఉండండి మనం వాళ్ళే చేస్తున్నారు ఇంకా మేము పోలీస్ కొన్ని వచ్చినా కూడా వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వ ఎక్కువ ఏదైనా చేస్తాం అంటే అంటే రూమ్ కూడా కట్ చేస్తాం అని చెప్పారు ఇక్కడ పద్దెనిమిది మంది ఉమ్మడి వచ్చాము నచ్చి మాట కంపెనీకి ఆ కంపెనీకి వచ్చి ఇప్పుడు మాకు మూడు నెలలు అయిపోతుంది మాకు ఏ పని ఎవరు ఏ సాలరీ ఎవరు అయినా సరే ఖర్చుల లాగా డబ్బులకి ఇస్తారు యాభై రైలు వంద డెబ్బై రైలు లాగా ఇస్తున్నారు మేము వెళ్ళిపోతామంటే మాకు భోజనాలు ఏమన్నా ఇస్తారు ఇవన్నీ ప్రాబ్లమ్ చేస్తామని మాకు చేస్తాడు అందుకే మాకు ఏదో తాగు లాగా చూపెడితే మేము వెళ్ళడానికి మాకు బాగుంటుందని మేము ఎంబీసీకి కంప్లీట్ చేసాము ఎంబీసీ కంప్లీట్ చేస్తే వాళ్ళు రెస్పాన్స్ ఈ పది చెప్తాం రేపు చెప్తాం ఇలా కానీ ఇప్పుడు రెండు మూడు రోజులు బట్టి అలాగే వార్ము అయిపోతుంది రెండు అయిపోతుంది మాకు అక్కడి నుంచి ఇంకేదో రెస్పాన్స్ రాకుంటున్నారు మీరు ఏదో హెల్ప్ చేస్తే మేము ఎక్కడి నుంచి ఎలాగోకలాగా ఇండియాకి వెళ్ళాలని అనుకుంటాము అందరం పద్దెనిమిది మంది ఎందులో ఆరుగురు కేరళ వాళ్ళు ఉన్నారు తొమ్మిది మంది తెలుగులు ముగ్గురు బీహారీ వాళ్ళు ఉన్నారు మీరు అందరూ మాకు హెల్ప్ చేస్తే మేము ఎక్కడి నుంచి ఎలాగోకలాగా ఇండియాకి తమ్ము మాకు కొంచెం హెల్ప్ చేయండి మీ అందరితో ఇదే మాకు ధన్యవాదాలు పేరు కామరాజు ఇక హెచ్చాపురం మండలం శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చాము ఇక్కడ మస్కట్కి వచ్చాము మేము వెల్డింగ్ పని మీదకి వచ్చాము ఇక్కడికి వచ్చాక క్లీనింగ్ చేయమంటున్నారు మా ఏజెంట్లో సింహాచలము శ్రీనివాసరావు మాకయ్య జానీ ప్రదీప్ డొంగురు వీళ్ళేమో మాకేమో పని ఇవ్వట్లేదు ఇక రోడ్డు మీద పడేసి మాకు రోడ్డు మీద పడేసి ఉంచారు మేము ఫుడ్డు లేదు ఇంతవరకు ఏమీ లేదు మేము ఏదైనా సాయం చేయాలనుకుంటే వెంటనే రెస్పాన్సిబిలిటీ అవుతారని ఇక్కడ మా ఏజెంట్లకి ఎంతో చెప్పాము అసలు ఇంతవరకు రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు ఎన్నో వాయిదాలు వాయిదాల మీద పెట్టి ఇప్పుడు వరకు మాకు ఇచ్చుకుంటే వచ్చే ఛాన్స్ ఉన్నారు ఇలాగ మాది ఇచ్చారు శ్రమ కొంచెం ఎందుకంటే మొన్నట్లో కంప్ మా దగ్గర ఉంచి ఇలాగ మీరు మీ అందరూ క్లీనింగ్ చేయండి పని చేస్తాం వెల్లింగ్ పని ఏమో అది కూడా రెండు వచ్చి మూడు నెలలు అయిపోయింది శాలరీ లేరు అది ఇంకేమంటున్నారంటే నార్మల్గా డూడి ఎప్పుడైతే తప్పు ఉండే శాలరీ స్టార్ట్ ఇస్తాం తప్ప అంతలో మించము ఇప్పుడు రెండు నెలలు ఫుడ్ లేదు ఏటీ లేదు మాకు ఏంటి చల్లికి అర్థం కావట్లేదు ఇప్పుడు రోడ్డు మీద ఉంచేస్తున్నారు ప్రజలు రోడ్డు మీద ఉన్నారు ఇక్కడ ఎందుకంటే ఏజెంట్ చెప్పినా కూడా అంత రెస్పాండ్ ఎంతో కావట్లేదు వందమంది ఏజెంట్లు దగ్గర ఇప్పుడు టెంపుల్ వాన్ రోడ్ ఏంటంటే మమ్మల్ని పడ్డానికి వస్తుండే అది కూడా ఇప్పుడు ఏజెంట్ చెప్పినా కూడా అసలు సరిగ్గా రెస్పాండ్ లేదు ఏమీ అంత లేదు ఇప్పుడు ప్రజెంట్ రోడ్డు పొందడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది మాకు కూడా ఎలాగైనా ఎంతకాలంగా మాకు ఇంటికి తీసుకొస్తే బాగుంటుందని చూస్తున్నారు కూడా ఎలాగైనా మాకు ఇంకే రప్పించాలి సార్